ఇక కూసున్నావా? ముద్ద గుడుము లెక్క కూసుండు చాలు గాని ఈరోజు ఐతారమేనా? ఇంత చికెన్ పట్టుకరాపో.
ఊకే చికెన్ ఏమిటికే? ఇంత బోటి తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది. నాకు నైంటీలకు కూడా మంచిగా కమ్మగా అనిపిస్తుంది.
బోట్ ఏమిటికి? అదైతే నేను గంటలు గంటలు కడుక్కుంటే చావాలి. నీకే, నువ్వేమన్నా వేసేటోనువా పీకేటోనువా?
నోరు సైలేదే, ఇంత బోటి తెస్తే మంచిగా దగ్గరకు వండుకొని తినచ్చు.
నీ బోటిల మన్నువాడా. సరే, తీసుకొస్తే తీసుకురా గాని ఇంత తెల్లగలు పట్టుకొని రా అట్లనే.
ఈ వర్షాకాలం తెల్లగల్లు ఎందుకే? ఆ తెల్లగల్లు మంచిగా ఉండదు, అంత కుండల నీళ్ళు పడతాయి.
ముసలి ముండ కొడుక, నువ్వు భలే ఉన్నావు. నువ్వేమో 90 తాగొచ్చు, నాకేమో కళ్ళు తీసుకురమ్మంటే గిట్లా అంటే అన్నావు.
పిసదానా, చెప్తేనేమేందే? వర్షాకాలం కుండల సగం నీళ్ళే వాడైతాయి. దాని బదులు ఇంత కోటర్ తెత్త షెరు నైంటీ తాగుదంతి.
నీ నోట్ల మన్నువాడా, నన్ను 90 తాగమంటావేమ్రా ముసలోడా? నీ కళ్ళకు నేను ఎట్లా కనిపిస్తానా?
ఇది కళ్ళేనాయే, అది కళ్ళేనాయే, ఏదైనా రిమ్మే వత్తది. ఏదైతే ఏందే?
సరే, నేను ఇంత 90 తాగి రిమ్మెక్కి సప్పుడేగా వండుకుంటా. ఇక నువ్వే బోటి కూర తెచ్చుకొని వండుకో, ఇంట్లో పనులు చేసుకో, ఏమన్నా చేసుకో.